సో హాయ్ గైస్, అందరికీ శరణార్థి. సో నేను మీ నాగరాజు, ఓకేనా? సో మనకు ఒక బ్రదర్ ఈరోజు అన్న మా గొర్రెకి అయితే గుడ్డి మంకు రోగం అదే గుడ్డి మంకు రోగం అయితే రావడం జరిగిందన్న. సో దానికి ఏం చేయాలనేసి కామెంట్ చేయడం జరిగింది, ఓకేనా? సో దానికి ఖచ్చితంగా నేనైతే చెప్తాను. అంటే మీరు ఏదైనా డౌట్లు ఉంటే మాకు కామెంట్లు అయితే అడగండి, ఓకేనా? సో ఆవిడకైతే నేను ఖచ్చితంగా అయితే ఆవిడ కోసం మందులు అయితే చెప్తాను అనమాట, ఓకేనా? సో నేను స్వయంగా నేనేం చేయాలంటే ప్రస్తుతానికి నాకు ఏం రోగాలు ఉన్నాయనేసి మన దాని ఉన్నాయి వస్తలేవు కదా. ఇప్పుడు నా తాను ఏమైనా గొర్రెలకు రోగం వస్తుంది అనుకో, ఈ రోగం వస్తుంది ఆ రోగం వస్తుంది అనేసి నేను మీకు చెప్పుకోవచ్చు. మరి నా తన గొర్రెలకు రోగం రావు, ఎందుకంటే ఆల్రెడీ ఆవిడకి ప్రిపేర్ ఉన్నాయన్నమాట. ఫస్ట్ దానికి ముందుగానే మనం వాడతాం కాబట్టి మన గొర్రెలకైతే ఒక కుంట్లు తప్ప ఏ ఒక్క రోగం అయితే రాదు, ఓకేనా? సో ఓకే, ముందుగా అయితే ఈ యొక్క మందు గురించి తెలుసుకుందాం, ఓకేనా? ముందుగా అయితే మనం ఏం చేసుకోవాలంటే మీకు తేనె తెట్లు ఉంటాయి కదండి. సో సాధారణంగా పెద్ద తేనె, చిన్న తేనె, నడిపి తేనె, ఇట్లా ఏడు తెట్టల తేనె ఇట్లా ఉంటాయి కదా. సో తేనెలల్లా మనకు మీ ఏ తేనె తెట్టు అయినా పర్లేదు, ఓకేనా? మీకు వీలైంది తీసుకొచ్చినాక అంటే దాన్ని తేనె తెట్టిని మనం దులిపి మన ఏదైతే బాటిల్ ఉంటుందో బాటిల్లో పోసుకొని రావాలి. దాన్ని ఇంకా ఎంగిల్ చేయొద్దు అన్నమాట, ఓకేనా? సో ఓకేనా? సో ఎంగిల్ చేయకుండా దాన్ని ఒక నిమ్మకాయ రసం తీసుకోండి, అంటే రసం కదా, ఒక నిమ్మకాయ అయితే తీసుకోండి ప్రస్తుతానికి. దాన్ని మధ్యలోకి కోసి ఒక చాయ్ తాగుదాం గ్లాసు, సో దాంట్లో పోసేయండి. సో పోసేసినాక దాంట్లో ఒక తేనె పోసేయండి, మిక్సింగ్ చేసుకోండి. అండ్ ఏదైతే అవుట్ వచ్చిన గొర్రె కావచ్చు, గుడ్డి మంక వచ్చిన గొర్రె కావచ్చు, దానికి అయితే కళ్ళలో పోసేయండి. సో తెల్లారి వరకు అయితే సెట్ అవుతుంది, ఓకేనా? సో మరి ఇలాంటి యొక్క వీడియో మాత్రం ఇదన్నమాట, ఓకేనా? సో ఇలాంటి మంచి మంచి మీకు ఇంకేమైనా డౌట్లు ఉంటే అడగండి, నాకు కామెంట్ చేస్తే నేను వాడికైతే రేపు ఎల్లుండి అయితే రిప్లై ఇస్తాను, ఓకేనా? సో మరి ఇలాంటి వీడియో ఇది. Thanks for watching. జై హింద్.